తమ్ముడు హ్యాపీ పొంగల్.
సేమ్ టు అన్నా.
తమ్ముడు పండగ పూట తాపీగా పడుకున్నావు.
కాలికెళ్ళి చూడన్నా, గాలిపటం ఎగరేస్తున్నా.
పండగ పూట ఇంకెన్న అరాచకాలు చూడాలో.
ఓం భీం తుస్ పైకి లేగాలి, ఓం భీం పుస్ పైకి లేగాలి, భీం తుస్ పైకి లేగాలి. ఓం
రై నువ్వు మళ్ళీ తయారయ్యి ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఈ రోజు ఎలాగైనా ఈ గాలిపటం గాల్లో లేపుతా.
ఏంటా నువ్వు మాట్లాడేది?
ఏయ్, ఎవర్రా మీరంతా? బామ్మర్ది ఏం చేస్తున్నావు ఇక్కడ?
బావా happy Pongal.
Same to you. ఏం చేస్తున్నావు ఇక్కడ?
దీన్ని ఏమంటారు?
దాన్న గాలిపటం.
ఏంటి సార్ అది?
పటం ఉంది, గాలేది.
అబ్బో వీడు తేడాగా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం?
అందుకే బావా ఆలోచించుకుని తెచ్చా పంపు. గాలి ఎక్కడ కొట్టాలో అర్థం కావట్లేదు బావా, నీకేమైనా తెలుసా?
రే పోరా రే.
లైక్
షేర్
సబ్స్క్రైబ్ చేసుకో.
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నాన్న ఎక్కడున్నావు నువ్వు? సాయంత్రం కల్లా నేను ఇంటికి వస్తాను. మాయా ఊరెళ్ళాలి మాయా, ఐదు వందలు ఇవ్వు.
ఐదు వందలా? అంత అర్జెంటుగా ఊరెళ్ళాల్సిన పని ఏంటి?
పండక్కి పిండి వంటలు వండుదామని బియ్యం తీసుకొని మిల్లు దగ్గరికి వెళ్తే వాడు నానబెట్టిన బియ్యం తీసుకురమ్మన్నాడండి. అందుకే అర్జెంటుగా మా నాన్న దగ్గరికి వెళ్ళి వస్తాను.
ఏంటా నువ్వు మాట్లాడు?
ఆయన చెప్పింది మీ నానబెట్టిన బియ్యం కాదు, నీళ్ళల్లో నానబెట్టిన బియ్యం తెమ్మని చెప్పాడు. నీకులాంటి తింగరదేనే మైసూరు పాకం తెమ్మంటే మైసూర్కిని, సిమ్లా యాపిల్ తెమ్మంటే సిమ్లాకి వెళ్ళేటట్టున్నావే. నువ్వెక్కడ దొరికావే నా ప్రాణానికి బియ్యం తీసుకెళ్ళి.
నీళ్ళల్లో నానబెట్టిన బియ్యం తెమ్మన్నాడా? మా నాన్న పెట్టిన బియ్యం ఏమనుకున్నానండి. అయ్యయ్యో, బుద్ధి జ్ఞానం లేదా? రోజు చెప్పాలా వచ్చేటప్పుడు డైపర్లు తెచ్చుకోమని?
ఏంటక్క ఏంటి భావం జరుగుతున్నావు నువ్వు?
రోజు చెప్తున్నాను రా డైపర్లు తెచ్చుకోమని. పక్క చూడు ఎలా తడిసిపోయిందో.
పిల్లలు ఉండేటప్పుడు తెచ్చుకోవాలి కదా, మర్చిపోతే ఎలా బావ డైపర్లు?
ఈడొక తింగరోడు, పూర్తిగా తెలియకుండా మాట్లాడతాడు.
నీకు అలా అర్థమైందా? డైపర్లు పిల్లలకు కదరా, మీ బావకి.
ఏంటి షాక్ అయ్యావా?
ఏ నువ్వు అలా చూడకరా, సిగ్గేస్తుంది.
చిచి పరువు తీసేస్తున్నావు కదా బావా నువ్వు.
ఏ నేను చెప్పేది ఏంటి, నెక్స్ట్ ఎలక్షన్లుగా మీ కాలనీలో ఎవరికి వేస్తున్నారు ఓట్లు?
ఎందుకండి సెక్రటరీ ప్రెసిడెంట్.
పేర్లేని ఊరు తీసేసిన కాలనీ తరపున.
నెక్స్ట్ ఎలక్షన్ కి మా కొన్ని డిమాండ్లు ఉన్నాయండి, తీర్చిన వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం.
ఇంతకీ మీ డిమాండ్స్ ఏంటి?
ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇల్లు వాళ్ళని గవర్నమెంట్ తరపున.
వాళ్ళకి దిండ్లు దుప్పట్లు ఇచ్చి ఇళ్లలో బయటికి రాకుండా చూడాలండి.
లేని వాళ్ళు సొంత ఇల్లు ఇమ్మన్నారు, బానే ఉంది. ఇళ్లలోంచి బయట రాకుండా చూడటం ఏంటి?
సమస్య వచ్చి పడింది.
వాళ్ళకి సొంత ఇల్లు లేక మా ఇళ్ళ మీద పడుతున్నారు.
వాళ్ళకి సొంత ఇల్లు ఉంటే
వాళ్ళ పడుకుంటారు, మా ఇళ్ళ మీద పడకుండా.
ఇళ్ళ మీద పడడం ఏంటయ్యా? వాళ్ళల్లో వాళ్ళు ఉండరా ఏంటి? ఎవరాళ్ళు?
దోమలండి బాబు, దోమలు.
హ! ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
ఖతం, బాయ్ బాయ్ టాటా.
నమస్తే.
నమస్తే.
నమస్తే. నమస్తే.
బాగున్నారా?
బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా?
డేటా లోడింగ్.
ప్రయాణం బాగా జరిగిందా? ప్రయాణం బాగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగిందా? ప్రయాణం బాగా జరిగిందా? అలా చూస్తున్నాను నాకు నెట్ అందట్లేదు, నా స్పీడ్ ఇంతేరా.
అంకుల్ వాటర్ తాగుతారా? అంకుల్ వాటర్ తాగుతారా?
అంకుల్ వాటర్ తాగుతారా? అంకుల్ నమస్తే.
ఇవాళ కోడి కూర వండాల్సిందే.
కోసి డ్రెస్సింగ్ చేసిన కోడిని తీసుకోండి.
ఓకే.
అయ్యయ్యో టైం చాలా అయిపోయింది, స్టార్ట్ అయిపోయి ఉంటుంది.
వ్యాయామం చేసుకోండి.
ఓకే.
వ్యాయామం చెయ్యాలా?
కాళ్ళు బాగా చాపండి.
కాళ్ళు రెండు చాపాలా? చాలా మారిపోయింది ఏంటి?
మసాలా పసుపు బాగా దట్టించండి.
మసాలా పసుపు దట్టించాలి.
నిప్పుల మీద కాల్చండి.
ఏంటి నిప్పుల మీద కాల్చండా? శాన్ లేదో మారినట్టుంది.
ఊపిరి బాగా పీల్చి వదలండి.
సచిన్ కూడా ఊపిరి ఎలా పీల్చుది? పీల్చుకోమ్మా, ఊపిరి బాగా పీల్చుకో. చాలా మళ్ళీ మారిపోయినట్టుంది.
ఇప్పుడు ముక్కల కింద కోసి కారం పెట్టండి.
ముక్కల కింద కోసి కారం పెట్టాలా?
అదిరిపోలా.
ఛానల్ మారుతుందా? లోపల ఎవరు ఉన్నారా? బావా ఏం చేస్తున్నావు?
రేడియోలో వింటూ చికెన్ కర్రీ వండుతున్నా.
ఛానల్ నువ్వు మారుతున్నావు, నేను ఎక్సర్సైజ్ చేస్తుంటే.
అదే సంగతి. ఇందాక నుంచి కోడి కూర వండుదామంటే ఊపిరి పీల్చుకో, కాలు చాపు, చేతులు చాపు అంటుంది.
అమ్మో కాలు చాపు, మసాలా రాయి, కాల్చు, కారం రాయి అని అంటుంది. ఇది నువ్వు చేసే పనా? మేము రెడీ. ఏంటి బా మాట్లాడాలో చెప్పు.
ఏం చెప్పమంటావు, మీ అక్క ఇసుకిచ్చేస్తుందిరా బాబు, టార్చర్ పెడుతుంది.
అక్క చాలా మంచిది బావా.
గ్లాస్ కింద పెట్టరు ఒకసారి. నేను పోసిన మందు తాగుతూ అక్క తొక్క.
రే కొడుతున్నాడు చూసి జాగ్రత్తగా చెప్పు.
ఏంట్రా తుత్తు తుత్తు అని చెవులో ఊతున్నావు? ఎవడ్రా ఈడు? నువ్వు వచ్చిన పని ఏంటి, చేసే పని ఏంటి?
అబ్బా రే బాబు, బతుకుంటే రేపు పొద్దున్న ఫోన్ చేయి, ఉంటా.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఏం చేస్తారు చెప్పు.
నువ్వే చెప్పాలరా, ఈ బాధ పడలేకపోతున్నాను, ఏం చేద్దాం చెప్పు.
ప్లాన్ చేయి బావ, చంప అక్కని చంపేద్దారు.
నేనేదో కోపంలో ఉన్నాను, సర్దు చెప్పాల్సింది పోయి అక్క అక్క అని అక్కనే చంపేస్తావరా?
అయ్యో ఏంటి అలా కొడతావు? చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నీలాంటి వాడిని చంపాలని నరకాలరా.
దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది.
ఏంటో అది?
ఇప్పుడు మొగుడు పిల్లల గొడవల్లోకి వెళ్ళకాదు. నీకు నీ మందుకో నమస్కారం. మీ మొగుడు పిల్లలు ఎలా కొట్టి సత్తారు సావని నేను వెళ్ళిపోతున్నాను.
ఏంటి సడన్ గా ఫీల్ అవడం?
అరే
కాదు నమస్కారం, నన్ను వదిలి. ఆవాహయామి రా కదిలిరా, ఆవాహయామి రా కదిలిరా, ఆవాహయామి రా కదిలిరా.
ఏయ్. ఏం చేస్తున్నావు ఇక్కడ?
నా ప్రయత్నానికి భంగం కలిగిస్తావరా మూర్ఖుడా.
పీకేవులే.
నా శక్తి ఏంటో నీకు తెలుస్తలేదురా, అగ్గపుల్ల మండిచ్చేస్తా.
ఇక్కడ ఎవడో శుద్ర పూజలు చేస్తున్నాడన్నా, ఆడి చూపుకి అగ్గుపల్లి వెళ్ళిపోతుంది. ఎక్కడున్నా త్వరగా రా అన్నా.
అరే ఎక్కడ్రా, ఎవడ్రా?
ఆడేనా? ఆడే.
రేయ్ ఎవడ్రా నువ్వు, ఎవరు?
ఏంట్రా ఇంకొన్ని తోడు తెచ్చుకున్నావా?
వీడు చాలా తేడాగా ఉన్నాడు కానీ ఈయన ఇలా వదిలేస్తే చాలా ప్రమాదం, చెప్తా నాకు.
ఎవర్రా మీరంతా? మా ఊళ్ళో కరువు వచ్చిందయ్యా.
మీ ఊళ్ళో కరువు ఎక్కడేం చేస్తున్నావురా?
శుద్ర పూజలు చేస్తూ ఉంటూ మీ ఊర్లో కరువు వచ్చిందంటావేంట్రా?
అయ్యా శుద్ర పూజలు కాదయ్యా,
పసుపు కుంకుమ అరటిపళ్ళు నిమ్మకాయలు ఏంట్రా? ఏం చేస్తున్నారా నువ్వు ఇక్కడ?
భక్తితో పూజ చేస్తున్నానయ్యా. ఆ దేవుడు ఆ దేవత కరుణించి ఆ నగల్లో ఏదో నగ నా మొహాన్ని పడితే సంవత్సరం గడిచిపోద్దానయ్యా.
ఏంటా నువ్వు మాట్లాడేది?
మాయా బయటికి వెళ్ళి వచ్చినాడు, పానీపూరి తీసురా మాయా.
కరగంట టైం నేనే తయారు చేస్తా.
అక్క బావేడి
పానీపూరి అడిగాను, నేనే చేస్తానని కిచెన్ లోకి వెళ్ళాడు.
నాకు కూడా ఫస్ట్ టైం ఇంట్లో చేసే పానీపూరి తింటున్నా.
పానీపూరి రెడీ.
పానీపూరి ఇలా ఎంతెంత ఉన్నాయి?
వెళ్ళాడుగా రానిరా బాబు.
తినండి.
పానీపూరీలు చిన్నగా ఉంటాయి కదా.
చిన్న చిన్న చేసుకునేంత కరం మనకేంటి, అందుకే పెద్ద చేసా.
ఈ నీళ్ళేంటి?
హిందీ వాళ్ళు మనకి హిందీ రాదని ఆ నీళ్ళనే పానీ పానీ అని పిలుస్తుంటారు. మీరేమో అదేదో బ్రహ్మ పదార్థం లాగా పానీపూరి పానీపూరి అని తింటుంటారు. ఇదిగో పూరి, అదిగో పానీ, ముంచుకొని తినండి.
నా బంగారు కండే సిగ్గుపడుతున్నావా? సిగ్గు లేకపోతే సరే. ఈసారి నేనేమన్నా అడిగితే నీ చెప్పు తీసినాను కొట్టు.
పానీపూరికి మీకు ఒక దండం.
నాకు రెస్పెక్ట్ కావాలి.
ఏంట్రా ఊరు సంగతులు?
ఏం ఊరు చెప్పమంటావు, ఆ ఊళ్ళో ఎంత ఉన్నాయి అయ్యేమో డొక్కులు లేవు కడుక్కోనాకి. ఏంటి ఆ చేతికి ఏదో పైప్ ఇచ్చారు, ఎలా కడుక్కోవాలో తెలియదు, ఎక్కడ పట్టుకొని కడుక్కోవాలో తెలియదు. ఆ కింద కడుక్కుందంటే ఆ పేడ ఆ పేడ ఆ పెంగాల పేటలు ఉండిపోద్దాం భయం. చిచ్చి ఆ ఊరికో దండం, ఆ ఊరు వెళ్ళను అసలు.
మళ్ళీ మనకి చెరువు గట్టు చెరువు పెట్ట అలవాటు, వాళ్ళకి ఆ ఎత్తిపేటలో చేతుకోలాలు అట్ట అలవాటు రా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏంటంటే ఇక్కడ వంటలు జరుగుతున్నాయి ఏంటి?
చిన్న ఫంక్షన్ ఉందమ్మా.
దీని నుంచి ఏం తినలేదు.
అయ్యో సర్లే భోంచేసి.
ఏమయ్యా అంతగా అడగాల, కాసేపటికి వచ్చి భోంచేయి.
అమ్మాయి ఇక్కడ ఓసి భోజనాలే కానీ మా అమ్మకి మా నాన్నకి మా తమ్ముడు మా మరదలు మీరు వచ్చండి భోజనాలకి. నేను చెప్పానని చెప్పి మన సొంత భోజనాలకు వచ్చామని చెప్పు.
ఎరా వాడింట్లో ఫంక్షన్ లాగా ఉంది.
ఊళ్ళో పెళ్ళికి ఇదే కుక్కలాడేవుడు అంటే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
మా ఊరు వెళ్ళే బస్సు ఏమైనా వచ్చిందటండి.
ఏ ఊరు ఇంతకి?
మా ఊరే.
ఊరు వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలి ఇంతకి?
మా ఊరు వెళ్ళే బస్సు ఎక్కాలండి.
ఎక్కడ దిగాలి మీ ఊర్లో?
కుంటెంకన కొట్టుకడ దిగిపోవాలి.
కుంటెంకన కొట్టు ఎక్కడ ఉంది?
కుంటెంకన కొట్టు ఎక్కడ అంటారంటే మా ఊళ్ళోనే.
అరే ఇసుకిచ్చేస్తున్నాడు రా
బావా, ఆడితో చెప్పిస్తా ఆగు.
కొట్టుకాంచి కొద్ది ఎదరికి వెళ్ళగానే రోడ్డు ఉంటుందండి. కొద్ది ఎదరికి వెళ్ళగానే ఒక ఇరవై ఇళ్ళు ఉంటాయండి. ఇరవై ఇళ్ళు దాటగానే బయటికి వెళ్ళే చెరువు ఉంటుంది, ఆ చెరువు పక్కన మైలండి.
చాలా మర్చిపోయావుగా. కుళాయిలు ఉంటాయి అనుకుంటా, కరెంట్ స్తంభాలు ఉంటాయి, లైట్లు వెలుగుతాయి, సైడ్ కాలువలు ఉంటాయి, ఇవన్నీ చెప్పలేదు నువ్వు.
బాబా మీరు ఎప్పుడు వచ్చారండి మా ఊరు? అంత కరెక్ట్గా చెప్తున్నారు మీరు.
అక్క బావేడక్క.
ఒకసారి రా, దుర్గాడు వచ్చాడు.
రా, బాగున్నావా?
ఇప్పుడు బావ చేయలేలా కందిపోయినాయో.
ఏంట్రా చేతులు అలా కందిపోయినాయి, ఏం చేసావురా?
మీ చెల్లితో ఏగలేకపోతున్నాను బావా.
అంత బాధ ఏమొచ్చిందిరా?
పనికెళ్ళి ఇంటికి వస్తే కాంచి బట్టలు ఉతుకు, అంట్లతో వంట చేయని టార్చర్ పెడుతుంది బావా మీ చెల్లి.
సరేరా, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఆ, వల్ల కాదు బావా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందిరా నీకు?
ఐదు సంవత్సరాలు అయింది అక్క పెళ్ళయ్యి.
ఐదు సంవత్సరాలకే నువ్వు ఇలాగంటే ఇరవై సంవత్సరాల నుంచి ఉతుకుతున్నాడు రా బావ. బావని చూసి నేర్చుకోరా. ఏంటారా నీకు గొడవ? ఇప్పుడే వంట చేసి వచ్చాడు మీ బావ.
చిచ్చి జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు.